నమస్తే, good morning. This is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్సే నన్ను ఉత్సాహపరుస్తుంది, మరింత ముందుకు తీసుకెళ్తుంది. ఢిల్లీ బీజేపీదే. ఆప్కు పరాభవం, కేజ్రీవాల్ సహా కీలక నేతలు అవుట్. మూడోసారి ఖాతా తెరవని కాంగ్రెస్ సున్నాతో సరి. ఇరవై ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జయకేతనం. ఈజీగా మేజిక్ ఫిగర్ దాటేసిన కమలనాథులు. ఆపును దెబ్బకొట్టిన స్కామ్లు, కేసులు. లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కేజ్రీవాల్, సిసోడియా, జైన్ ఓటమి. ఆప్ చీఫ్ను సాగనంపిన పర్వేష్ వర్మ. గట్టెక్కిన అతిషి. బరిలో నిలిచిన మరో పదకొండు పార్టీలకు జీరో. ఓటు షేరింగ్లో బీజేపీ ఆప్ మధ్య హోరాహోరీ. బీజేపీకి నలభై ఐదు పాయింట్ యాభై ఆరు శాతం, ఆప్కు నలభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం, కాంగ్రెస్కు ఆరు పాయింట్ మూడు శాతం ఓట్లు. ఢిల్లీ గద్దెపై బీజేపీ జెండా ఎగరేసింది. ఇరవై ఆరేళ్ల తర్వాత హసీనా అసెంబ్లీ ఎన్నికల్లో విజయభేరి మోగించింది. అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలో ఆమ్ ఆద్మీ పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మరోసారి అధికార పీఠం దక్కించుకోవాలన్న ఆప్ ఆశలకు ఓటర్లు చెక్ పెట్టారు. కేజ్రీవాల్ సహా ఆ పార్టీ కీలక నేతలు ఓటమి మూటగట్టుకున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు శనివారం విడుదలయ్యాయి. మొత్తం డెబ్బై సీట్లకు గాను నలభై ఎనిమిది సీట్లతో బీజేపీ స్పష్టమైన మెజార్టీ సాధించింది. ముప్పై ఆరు సీట్ల మ్యాజిక్ ఫిగర్ను సునాయాసంగా దాటేసింది. ఫలితాలు విడుదల మొదలైనప్పటి నుంచి కమలం పార్టీ హవా కొనసాగా ఆప్ చతికిల పడింది. రెండు వందల రెండు వేల ఇరవై ఎన్నికల్లో అరవై రెండు సీట్లు సాధించిన కేజ్రీవాల్ పార్టీ ఇప్పుడు ఇరవై రెండు సీట్లకే పరిమితమైంది. ప్రతిపక్షం పాత్ర పోషిస్తాం. ఢిల్లీ ప్రజల తీర్పును శిరసావహిస్తున్నాం. ఓటమిని అంగీకరిస్తున్నాం. ప్రజలిచ్చిన ప్రతిపక్ష బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తాం. బీజేపీకి అభినందనలు. ఎన్నికల హామీలన్నింటినీ ఆ పార్టీ నెరవేరుస్తుందని భావిస్తున్నాం. ప్రజాసేవ కోసమే రాజకీయాలకు వచ్చాను. ఎన్నికల్లో ఓడినా ప్రజల్లో ఉంటాను. వారి కష్టసుఖాల్లో తోడుంటాను. రాబోయే ఐదేళ్లు ఆప్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. అరవింద్ కేజ్రీవాల్ ఆప్ కన్వీనర్. ప్రజల కోసం పోరాడతాం. ఢిల్లీ పురోగతి, ప్రజల హక్కుల కోసం పోరాటం కొనసాగిస్తాం. కాలుష్యం, ధరల పెరుగుదల, అవినీతిపై నిలదీస్తాం. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కోసం అంకిత భావంతో పనిచేసిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు. భవిష్యత్తులో పుంజుకోవడానికి ప్రయత్నిస్తాం. రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అగ్రనేత. అవినీతి, అబద్ధాల పాలనకు ఢిల్లీ ప్రజలు చమరగీతం పాడారు. వికాస్, విజన్, విశ్వాస్ సాధించిన విజయం ఇది. అవినీతి వ్యతిరేక ఉద్యమం నుంచి పుట్టిన ఆప్ అదే అవినీతిలో కూరుకుపోయింది. ఢిల్లీలో జరిగిన ఆరు ఎన్నికల్లో లోక్సభ, అసెంబ్లీ కలిపి కాంగ్రెస్ ఖాతా తెరవలేకపోయింది. ప్రధాని మోదీ. కౌన్ బనేగా సీఎం? ఢిల్లీ కొత్త సీఎం ఎవరనే దానిపై ఆసక్తి. ప్రచారంలో పలువురి పేర్లు. లిస్టులో పర్వేష్ వర్మ, విజేందర్ గుప్తా, కైలాష్ గెహ్లాట్, మనోజ్ తివారీ, వీరేంద్ర సచ్దేవ్, బన్సూరి స్వరాజ్, స్మృతి ఇరానీ కూడా.
వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వండి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి. రాష్ట్రానికి చెల్లించాల్సిన నాలుగు వందల ఎనిమిది కోట్లు రిలీజ్ చేయాలని వినతి. మీ సేవలో అప్లికేషన్లు తీసుకోవట్లేదు. కొత్త రేషన్ కార్డులపై పౌర సరఫరాల శాఖ క్లారిటీ. కరెక్షన్లు, సభ్యులను చేర్పులకు మాత్రమే అవకాశం. ప్రజాపాలన గ్రామ సభల అప్లికేషన్ డేటా ఎంట్రీ కోసమే ఎన్ఐసికి లేఖ రాసినట్టు వెల్లడి. లిక్కర్ దందా చేసిన వాళ్ళను జనం ఎన్నుకోలే, అవినీతికి కేరప్గా కేజ్రీవాల్ మారిండు కిషన్ రెడ్డి. తెలంగాణలో బీజేపీ వైపు ప్రజల చూపు, దాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుగా మలుచుకోవాలి. పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలకు, నేతలకు పిలుపు. లిక్కర్ దందా చేసిన వాళ్ళను ఎన్నుకోకుండా ప్రజలు పక్కన పెట్టారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దక్షిణ భారత్లో పుదుచ్చేరి, ఏపీలో ఇండియా కూటమి అధికారంలో ఉందని, త్వరలో కర్ణాటక, తమిళనాడు, తెలంగాణలో అధికారంలోకి రాబోతున్నామని తెలిపారు. ప్రస్తుతం బీజేపీ వైపు తెలంగాణ ప్రజలు చూస్తున్నారని, దాన్ని ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలుపుగా మలుచుకోవాలని పార్టీ నేతలకు సూచించారు. కేసీఆర్ దెబ్బను రేవంత్ తట్టుకుంటాడా? మా దెబ్బలకే తట్టుకోలేకపోతుండు. వి సిక్స్ వెలుగు ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్. కేసీఆర్ ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వస్తారు. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి టైం ఇచ్చారు, అన్నీ నిశితంగా పరిశీలించారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు దగ్గరవుతాం, పరిణితి వస్తుంది. కేసీఆర్ ఉన్నంత వరకు ఆయనే మా లీడర్. పార్టీ లైన్ మేరకు పనిచేస్తాం, పార్టీ ఏది చెప్తే అది చేస్తామని వెల్లడి. మబ్బుల నుంచి చీల్చుకొని మన చంద్రుడు వస్తాడు. సూర్యుడి లెక్కనే కేసీఆర్ మబ్బుల చాటున ఉన్నాడు. ఆయన మళ్ళీ సీఎం అవుతాడు. కేటీఆర్. ఐరన్ లెగ్ రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి కాంగ్రెస్కు గుండు సున్నా తెచ్చిండు. బీజేపీ మోదీకి అతిపెద్ద కార్యకర్తలు రాహుల్ గాంధీయే. పదహారు మంది ఎంపీలున్న రాష్ట్రానికి బడ్జెట్లో తెచ్చిందేంది? స్థానిక ఎన్నికల్లో గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తామని వెల్లడి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలి. కుల గణనలో తప్పులు సవరించండి. బీసీలను ఇరవై ఒక్క లక్షలు తక్కువ చూపారు. మంత్రి పొన్నం దృష్టికి తెచ్చిన బీసీ సంఘాల ప్రతినిధులు సర్వేలో మిస్ అయిన వాళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని విజ్ఞప్తి. ఎవరి సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తాం. మంత్రి పొన్నం. కుల గణన సర్వే బీసీల జనాభాను ఇరవై ఒక్క లక్షలకు తక్కువగా చూపించారని, ఓసీల జనాభాను పదహారు లక్షలు పెంచారని, మొత్తం మీద జనాభా కూడా ముప్పై నాలుగు లక్షల మేర తగ్గినట్టు తమకు అను అనుమానాలున్నాయని బీసీ సంఘ నేతలు అన్నారు. ఈ విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తెచ్చారు. కుల గణన సర్వే ఆన్లైన్లో చేసే టైంలో తప్పులు జరిగాయని, మిస్ అయిన వాళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలని కోరారు.
ఇక ఏకగ్రీవం లేనట్టే స్థానిక ఎన్నికల్లో అమలుకు ఎన్నికల సంఘం కసరత్తు. ఒక్క నామినేషన్ వచ్చినా నోటాతో పోటీ పడాల్సిందే. ఇప్పటికే హర్యానా, మహారాష్ట్రలో అమలు, తెలంగాణలోనూ ప్రతిపాదనలు. ఈ నెల పన్నెండున ఆల్ పార్టీ మీటింగ్లో ఎన్నికల సంఘం చర్చించి ప్రభుత్వానికి నివేదిక. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఢిల్లీ కోటలో కాషాయ జెండా. ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారంలోకి భాజపా. అసెంబ్లీ ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాల్లో ఘన విజయం. ఇరవై రెండుతో సరిపెట్టుకున్న ఆమ్ ఆద్మీ పార్టీ, కేజ్రీవాల్ సహా ప్రముఖుల పరాజయం. అతి కష్టం మీద గట్టెక్కిన సీఎం అతిషి, ఉనికి కోల్పోయిన కాంగ్రెస్ మూడోసారి సున్నా. కేజ్రీని ఓడించిన పర్వేష్ వర్మ నూతన సీఎం. దేశ రాజధానిలో ప్రజలు ఆప్దా ముప్పును బయటకు పంపారు. పదేళ్ల కష్టాలు, సమస్యల నుంచి ఢిల్లీకి విముక్తి లభించింది. పదేళ్ల పాటు కొందరు అహంకారంతో పాలించారు. ఇక నుంచి వికాస్, విచన్, విశ్వాస్ నినాదంతో ఢిల్లీలో పరిపాలన సాగిస్తాం, ప్రధాని మోదీ. కమల దళానికి లోకల్ గెలుపు, ఆప్నకు అవినీతి షాక్. పార్టీ ఉన్న శిఖరాలకు చేర్చి స్వీయ తప్పిదాలతో కేజ్రీవాల్ ఓటమి. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు విశ్లేషణలు ప్రత్యేక కథనాలు పన్నెండో పేజీలో. మోదీ గ్యారంటీ ఫలించింది. ఎగ్జిట్ పోల్ అంచనాలు నిజమయ్యాయి. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన ఢిల్లీ శాసనసభలో మాత్రం అధికారం దక్కడం లేదనే కమలనాథుల వ్యధలు తీరిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఢిల్లీలో ఏడు లోక్సభ స్థానాల్లో విజయ దుందుభి మోగించిన భాజపా ఇప్పుడు అసెంబ్లీలో పాగా వేసింది. ఇతర ఏ పక్షాలకు తావు లేకుండా ముఖాముఖి సాగిన పోరులో డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను నలభై ఎనిమిది చోట్ల భాజపా అభ్యర్థులు విజయం గెలుపు బావుట ఎగురవేశారు. ఆప్ నేతలపై వచ్చిన ఆరోపణలు, ఇటీవల కేంద్ర బడ్జెట్లో వేతన జీవులకు ప్రకటించిన ఆదాయ పన్ను వరాలు, ఢిల్లీ అభివృద్ధికి ప్రధాని మోదీ స్వయంగా ఇచ్చిన హామీలు, ఇలాంటివన్నింటినీ ఓటర్ల మది దోచుకున్నాయి. ఆ దెబ్బకు ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ అరవింద్ కేజ్రీవాల్ సహా పలువురు ముఖ్య నేతలు ఓడిపోయారు. ఒక్క గ్లాసు రాగిజావా మూడు గ్లాసు పాలతో సమానం. చిరుప్రాయం నుంచే చిరుధాన్యాలు తినిపించాలి. రోజువారీ భోజనంలో మూడో వంతు మిల్లెట్స్తో సంపూర్ణ ఆరోగ్యం. ఈనాడు ముఖాముఖిలో భారత చిరుధాన్యాల పరిశోధన సంస్థ డైరెక్టర్ తారా సత్యవతి. ఒక్క గ్లాసు రాగిజావా పోషకాల పరంగా మూడు గ్లాసుల పాలతో సమానమని, పిల్లలకు రాగిజావా, జొన్న రొట్టె ఇప్పటి నుంచి అలవాటు చేయాలని భారత చిరుధాన్యాల పరిశోధన సంస్థ I I R M R director C Tara Satyavathi సూచించారు. హరిత విప్లవం మాదిరిగా దేశంలో చిరుధాన్యాల విప్లవం రావాలని ఆకాంక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరు తమ రోజువారీ ఆహారంలో మూడో వంతు చిరుధాన్యాలు ఉండేలా చూసుకుంటే సంపూర్ణ ఆరోగ్యంతో జీవించవచ్చునని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో సైన్యానికి ఇచ్చే ఆహారంలో ఇరవై ఐదు శాతం చిరుధాన్యాలు వినియోగిస్తుందని ఈ చైతన్యం అంతటా రావాలని చెప్పారు. ఆదివారం ఐఐఎంఎంఆర్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఆమె ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు.
ఆసుపత్రులు, విద్యాసంస్థల్లో వినియోగించాలి. ప్రజా పంపిణీ వ్యవస్థలో భాగస్వామ్యం చేస్తే దేశవ్యాప్తంగా వీటి వినియోగం విస్తృత స్థాయిలో పెరుగుతుంది. తెలంగాణ, మహారాష్ట్రలో జొన్నలు, రాజస్థాన్లో సజ్జలు, ఏపీలో కొర్రలు, కర్ణాటకలో రాగులు వంటివి పీడిఎఫ్లలో ఇవ్వాలి. పాఠశాలలు, గురుకులాలు, వసతి గృహాలు, ఆసుపత్రులు ఆహార పంపిణీ జరగాలి. బుజ్జి మాటలకు డీజీ గండం. అన్నం తింటారనో మాట వింటారనో పసి పిల్లల చేతికి సెల్ ఫోన్ ఇస్తున్నారా? అయితే వారికి తీవ్రమైన హాని తలపెట్టినట్టే. వారి ముద్దు మాటలకు మీరు గండి కొట్టినట్టే. సెల్ ఫోన్లు, స్క్రీన్లకు అలవాటు పడ్డ పసివారికి మాటలు రావడం ఆలస్యం అవుతుందంటున్నారు నిపుణులు. ఆటిజం వంటి తీవ్ర సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంటుందని హెచ్చరిస్తున్నారు. ఓ డబల్ ఆర్ టోల్ టెండర్లపై సిట్. విజిలెన్స్లో కీలక అధికారికి దర్యాప్తు బాధ్యతలు. త్వరలో ఉత్తర్వులు వెలువడే అవకాశం. హైదరాబాద్ బాహ్య వలయ రహదారి ఓ డబల్ ఆర్ దీర్ఘకాలిక లీజులో టెండర్ల వ్యవహారంపై దర్యాప్తు దిశ కసరత్తు మొదలైంది. టోల్ నిర్వహణ బాధ్యతలు తాను ప్రైవేట్ సంస్థకు కట్టబెట్టడంతో ఏదో మతలబుందనే కోణంలో విచారణకు రంగం సిద్ధమైంది. ఈ వ్యవహారంపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో డిసెంబరు అసెంబ్లీలో ప్రకటించారు. ఈ క్రమంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగంలో ఓ కీలక ఉన్నతాధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. దీనిపై త్వరలోనే అధికార ఉత్తర్వులు జారీ కానున్నట్లు తెలుస్తుంది. ఐఆర్బీకి ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు లీజ్. భారాస ప్రభుత్వం హయాంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఐఆర్బీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ అనే సంస్థకు ఏడు వేల మూడు వందల ఎనభై కోట్లకు ఓ డబుల్ఆర్ను టోల్ ఆపరేటర్ ట్రాన్స్పరెంట్ టీఓటీ విధానంలో ముప్పై ఏళ్లకు లీజుకి ఇచ్చారు. అప్పటి వరకు ఓ డబుల్ఆర్ నిర్వహణతో పాటు టోల్ వసూలు ప్రక్రియ హెచ్ఎండిఏ పరిధిలో ఉండగా ఐఆర్బీ చేతికి వెళ్ళింది. ఏటా టోల్ వసూల కింద సుమారు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై కోట్ల ఆదాయం సమకూరుతున్న క్రమంలో తక్కువ మొత్తానికే లీజును ఖరారు చేయడంపై అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఈ వ్యవహారంలో వెయ్యి కోట్లు చేతులు మారాయని అప్పట్లో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆరోపించారు. మూడు వేల కోట్ల పనులకు నెలాఖరులోపు కార్యాచరణ. మీరాలం చెరువుపై వంతెనను పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. జీహెచ్ఎంసీలో పరిధిలోని ప్రాజెక్టులపై సమీక్ష. కేజ్రీవాల్ అవినీతి పాలనను ప్రజలు చీపురుతో ఊడ్చేశారు. తెలంగాణ, కర్ణాటక, హిమాచల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా భాజపాదే విజయం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మూడు జాబితాలుగా ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తులు. ఇప్పటికే డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది ఎంపిక. తర్వాత దశలో ఎల్ వన్, ఎల్ టూ జాబితాలకి ప్రాధాన్యం.
ఇందిరమ్మ ఇళ్ల దరఖాస్తులను పరిశీలించిన వాటిని అధికారులు మూడు జాబితాలుగా విభజించారు. సొంత ఇంటి స్థలాలుండి ఇల్లు లేని వారికి ఎల్ వన్ జాబితాలో చేర్చారు. సొంత స్థలంలో గుడిసె, పూరి గుడిసె, మట్టి మిద్దలు, రేకుల ఇల్లు ఉన్న వారికి కూడా ఈ జాబితాలో చేర్చారు. సొంత స్థలం లేని వారు ఎల్ టూలో ఉంటారు. వీరంతా స్థలంతో పాటు ఎలాంటి ఇల్లు లేని వారే. సొంత ఇల్లుండి ఇందిరమ్మ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారిని ఎల్ త్రీలో చేర్చారు. విభజించింది ఇలా. ఇందిరమ్మ ఇళ్ల కోసం వచ్చిన దరఖాస్తులను యాప్ సర్వే, కుటుంబ సర్వే ఆధారంగా విభజించారు. దీని ప్రకారం ఎల్ వన్లో ఇరవై ఒకటి పాయింట్ తొంభై మూడు లక్షలు, ఎల్ టూలో పంతొమ్మిది పాయింట్ తొంభై ఆరు లక్షలు, ఎల్ త్రీలో ముప్పై మూడు పాయింట్ ఎనభై ఏడు లక్షలు దరఖాస్తులను చేర్చారు.